అమెరికా ఎప్పుడైనా సరే అమెరికా వెళ్ళాలి అనే వాళ్ళ సంఖ్య చాలా పెద్ద సంఖ్యలో ఉంటుంది. ఎందుకంటే ఇండియా నుంచి అమెరికాకు వెళ్ళే వాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటుంది. మనది ఈ వీసాల జారీలు, స్టూడెంట్ చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇట్లా అన్ని టైప్స్ ఆఫ్ వీసాస్లో ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎంత అంటే మనమే రెండో స్థానంలో ఉన్నామట. సో ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు వెళ్ళే వాళ్ళ దాంట్లో మన ర్యాంక్ ఎక్కడ అంటే రెండవ స్థానం. మరి ఫస్ట్ ర్యాంక్ ఎవరిదో, చైనాదే అయి ఉంటుంది నాకు తెలిసి. రెండవ స్థానం అట మన ఇండియాది. అంతమంది పోతున్నారు ఇండియా నుంచి అమెరికాకి చదువుకోవడానికో, జాబ్ కోసమో, లేకపోతే బిజినెస్ కోసమో, లేకపోతే రకరకాల వీసాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కోసమని ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళ సంఖ్య వేలల్లో ఉంది. కానీ ట్రంప్ ఈ మధ్య కాలంలో ఇక డిసిషన్స్ ఎట్లా తీసుకుంటున్నాడంటే కలలో కూడా ఊహిస్తలేరు అన్నట్టు. చాలామంది మన పిల్లలు ఇండియా నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు స్టూడెంట్స్ వీసా చాలామంది కూడా ఈ స్టూడెంట్ వీసాకి ఎక్కువ పోతారు. ఎందుకంటే అక్కడ స్టడీస్ బాగుంటుందని, అక్కడ ఎంఎస్ చేస్తే సెటిల్ అయిపోవచ్చు అని, అక్కడే జాబ్ చేసుకుంటూ ఇక హ్యాపీగా ఉండొచ్చు అని, ఇవి సగటున అందరికీ ఉన్నటువంటి కల. అందులో భాగంగానే ఇప్పుడు స్టూడెంట్ వీసాలకు సంబంధించి ఒక బిగ్ బ్లాస్టింగ్ న్యూస్ చెప్పిండు ట్రంప్. అదేంటి అంటే ప్రస్తుతం ఈ స్టూడెంట్ వీసాల ఇంటర్వ్యూలను ఆపేయండి. ఇది ఇప్పుడు సంచలనం రేపుతున్నటువంటి వార్త. టోటల్గా ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే అమెరికాకు పోవాలనుకుంటున్నారో, ఇంటర్వ్యూల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరిది కూడా ఇప్పుడు ఈ స్టూడెంట్ వీసాకి సంబంధించిన ప్రాసెస్ మొత్తంగా ఆగిపోయింది. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఏంది అనేది తెలియదు, ఇంకా హోల్డ్లో పెట్టేసిండ్రు కంప్లీట్లీ. సో ఇది బిగ్గెస్ట్ డిసిషన్ అనుకోవచ్చు, బిగ్గెస్ట్ ఒక రకంగా షాకింగ్ డిసిషన్ కూడా అనుకోవచ్చు, మన స్టూడెంట్స్కి అతిపెద్ద దెబ్బ అని కూడా అనుకోవచ్చు. సో ఇప్పుడు ఇది ఎందుకు చేసిండ్రు ఏంటి అన్నప్పుడు వీటిని ఇంకా కూడా కఠినతరం చేయబోతున్నారట. ఈ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో, స్టూడెంట్ వీసాని జారీ చేసేటప్పుడు ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటిని ఇంకా కఠినతరం చేయబోతున్నారు అనేది ఒకటి. ఆ తర్వాత ఇప్పుడు ఎవరైతే అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరి సోషల్ మీడియా అకౌంట్స్ అన్నిటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే వీళ్ళకిప్పుడు స్టూడెంట్ వీసాని జారీ చెయ్యాలి అనేటువంటిది డిసిషన్ తీసుకున్నారట. సో సోషల్ మీడియా ఖాతాలో ఏవైనా పోస్టులు అమెరికాకి వ్యతిరేకంగా అనుకోండి, లేకపోతే అమెరికా ఎవరినైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా అనుకోండి, ఇట్లా ఏవైనా సరే సోషల్ మీడియా ఖాతాలో ఏమైనా పోస్టులు పెట్టిండ్రా, అసలు సోషల్ మీడియాలో ఆయన ఏం చేస్తున్నాడు, సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ ఏమేం పోస్టులు పెట్టిండు, ఎప్పుడెప్పుడు పెట్టిండు, ఏంటి అనేది కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించబోతున్నారు. ఇంకోటి, సో ఇప్పుడు స్టూడెంట్ వీసాలు ఎవరైతే అమెరికాకు వెళ్ళాలనుకుంటున్నారో స్టూడెంట్ వీసా మీద వాళ్ళ ఇంటర్వ్యూలు పూర్తిగా స్టాప్ అయిపోయినాయి. ఎప్పుడు రీఓపెన్ అయిపోతుందో, ఎప్పుడు రీఓపెన్ అవుతుందో తెలియదు. ఇప్పుడైతే మొత్తం ప్రపంచంగా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆల్ the ఎంబసీస్లో ఇప్పుడు no more interviews to go to America. So ఏ వాటికి అనంటే ఎఫ్ కావచ్చు, ఎం కావచ్చు, జే కావచ్చు, ఇట్లా ఎటువంటి వీసా అపాయింట్మెంట్లను కూడా ఈ దౌత్య విభాగాలు కొన్ని డేస్ పాటు అనుమతించవు. ఈ అమెరికాలో చదువుకునే విద్యార్థులకు ఇది ఒక రకంగా భారీ షాక్ అని కూడా చెప్పొచ్చు. నిన్ననే ఇంకోటి జారీ చేసిండ్రు. అదేంటి అంటే ఆల్రెడీ అక్కడ ఉన్నారు, స్టూడెంట్ వీసా మీద ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ మీద కూడా ఒక నజరేయబోతోంది ట్రంప్ సర్కార్. దానికి సంబంధించి ఆదేశాలు ఆల్రెడీ జారీ అయిపోయినాయి. అట్లాగే ఎవరైతే ఇప్పుడు స్టూడెంట్స్ లాగా అక్కడ ఉన్నారో, చదువుకుంటున్నారో, ఒకవేళ మీరు క్లాసులు అటెండ్ కాకపోయినా, మీ అటెండెన్స్ ప్రాపర్గా లేకపోయినా, ప్రతిరోజు క్లాసులకు రాకపోయినా, కోర్సును మధ్యలో వదిలేసినా, యూనివర్సిటీలకు ముందస్తు సమాచారం లేకుండా డ్రాప్ అవుట్ అయినా సరే ఏ మాత్రం దయా దాక్షిణ్యం లేకుండా వీసాలు రద్దు చేయబోతున్నాం. ఇది క్లియర్ కట్గా ట్రంప్ సర్కార్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. సో ఎవరైతే ఆల్రెడీ స్టూడెంట్స్ లాగా ఉన్నారో అమెరికాలో వాళ్ళకే షాకింగ్ అంటే, ఇప్పుడు ఏకంగా స్టూడెంట్ వీసా ఎవరైతే కావాలనుకుంటున్నారో, అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నారో అసలు ఆ ఇంటర్వ్యూలోనే ఆపేసిండు. సో ఉన్న వాళ్ళకి ఇబ్బందే ఇప్పుడు అమెరికాలో, అట్లాగే వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా ఇప్పుడు దారులన్నీ మూసుకుపోయిన పరిస్థితి. అంటే భయంకరం అన్నమాట. ఒక రకంగా ఉక్కు పాదం మోపుతున్నాడు అనుకోవచ్చు. దోస్తు దోస్తు అంటున్నాడు ఒకవైపు, మనం దోస్తులమని అంటున్నాడు, ఇండియా మాకు ఫ్రెండ్ అంటున్నాడు, మోడీ మా ఫ్రెండ్ అంటున్నాడు, కానీ ఏది చెయ్యాలనో అది చేసుకుంటూనే పోతున్నాడు. ఇప్పుడు పాపం చాలామంది ఫీజులు కొన్ని లక్షల ఫీజులు ఉంటాయి కాబట్టి అడపాదడపా వీళ్ళు ఏం చేస్తారు అని అంటే క్లాసులు అటు ఇటుగా అటెండ్ కాకపోయినా సరే యూనివర్సిటీకి రెగ్యులర్గా వెళ్ళకపోయినా సరే కొంచెం అక్కడిక్కడ వీళ్ళు పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ ఇంకేదో ఇంకేదో వాళ్ళు జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇది అందరికీ తెలిసినదే. పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ పాపం వాళ్ళ ఫీజు కట్టుకోవడమో లేదంటే వాళ్ళు ఉండే ఎక్స్పెండిచర్ని తీసుకోవడమో ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా చెల్లవు. ఇవన్నీ మీరు చేస్తున్నారు కాబట్టి ఇప్పటి నుంచి ఇవన్నీ కూడా కట్. మీకేదైతే స్టూడెంట్ వీసా మేము ఇచ్చినామో ఆ వీసాకి సంబంధించిన రూల్స్ ఏం చెప్తున్నాయి వాటిని ఖచ్చితంగా పాటించాల్సిందే. వీటిని అతిక్రమించి ఆ లైన్ దాటి మీరు ఏది చేసినా కూడా నిర్దాక్షిణ్యంగా మీ వీసాని రద్దు చేస్తాం. ఆ తర్వాత ఫర్దర్గా కూడా మీకు H-1B అనుకోండి, అంటే జాబ్ పర్పస్ కావచ్చు, మళ్ళీ ఎప్పుడైనా ఇంకో వీసా కావాలన్నా కూడా ఇంకా no more chance, no more entry to America. ఒక్కసారి ఈ నియమ నిబంధనలు ఏవైతే చెప్తున్నారో వాటికి అనుగుణంగా మీరు ఒకవేళ అమెరికాలో ఉండకపోతే మాత్రం మళ్ళీ ఇంకోసారి అమెరికాకి ఎంట్రీ ఉండదు అని క్లియర్ కట్గా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియాకి సంబంధించి ఇంత కాన్సన్ట్రేషన్ ఎందుకు చేసిండు ఏంటి అన్నప్పుడు మధ్యలో కొన్ని ఉద్యమాలు జరిగినాయి. చాలామంది పిల్లల్ని కూడా ఎవరైతే ఆ ఉద్యమాలలో పాల్గొన్నారో వాళ్ళ మీద స్పెషల్ నజర్ పెట్టిండ్రు. వాళ్ళను ఒక 2-3 ఫ్లైట్లల్లో కూడా ఎవరి దేశం వాళ్ళకి పంపించినటువంటి పరిస్థితి. సో అమెరికాకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా, లేకపోతే ఇట్లా ఉద్యమాలలో ఎక్కడన్నా పాల్గొన్నా, లేకపోతే సోషల్ మీడియాలో ఎవరెవరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ఎవరికి పాజిటివ్గా మాట్లాడుతున్నారు, అసలు సోషల్ మీడియాలో యాక్టివిటీ ఏంటి అనేది క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఏంటి అక్కడ ఉన్న స్టూడెంట్సే కాదు, మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో లేదంటే ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమెరికాకి వెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళందరి సోషల్ మీడియా మీద నజర్ వేసింది. అట్లాగే ఇప్పుడు ఒకవేళ అమెరికాకి వెళ్ళాలనుకునే వాళ్ళ మీద కూడా సోషల్ మీడియాకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని అన్ని పరిశీలించిన తర్వాతనే నెక్స్ట్ ఫర్దర్గా. సో సోషల్ మీడియా మీద అంత స్పెషల్గా నజర్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇదే అనమాట. వాళ్ళ యాక్టివిటీ పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే వీసాలు జారీ చేయబోతున్నాం. ఇది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ కాబోతోంది. సో అమెరికా వెళ్ళాలంటే ఇప్పుడు not that easy అని చెప్పకనే చెప్తున్నాడు. సో ఒక రకంగా చెప్పాలంటే మరి స్టూడెంట్స్ వీసాకి సంబంధించిన ఇంటర్వ్యూలు ఆపేయండి అని చెప్పాడు అని అంటే ఓవర్లోడ్ అయిపోయింది, చాలా ఎక్కువ మంది వచ్చేసిండ్రు అమెరికాకి కాబట్టి కొన్ని రోజులు ఆపుదామనా, లేకపోతే ఇట్లా లాభం లేదు, నా కంట్రోల్లోకి పూర్తిగా సిస్టమ్ని తెచ్చుకోవాలి, ఇదంతా తెచ్చుకోవాలి కాబట్టి ఇదంతా చేస్తున్నారా అనేది అసలు రకరకాల విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం ఒక రకంగా ఎవరైతే అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్లకు మాత్రం బిగ్గెస్ట్ షాక్ అని చెప్పొచ్చు. అట్లాగే అక్కడ ఉంటున్న వాళ్ళకు కూడా ఏం అంత హ్యాపీ ఏం లేదు. రోజుకో నిబంధన దేడికింత స్ట్రిక్ట్ అవ్వకుండా పోతుంది. ముందంటే అసలు అమెరికా వీసా ఉంటే చాలు ఇక లైఫ్ సెట్ అయిపోతుంది అనే దగ్గర నుంచి వాయమ్మో ఏంది అమెరికా, ఏంది అమెరికా పోతే ఇన్ని కష్టాలేంది, అసలు ఏమేమో చెప్తుండు, రోజుకో ముచ్చట చెప్తున్నాడు, రోజుకో నిబంధన పెడుతున్నాడు, అసలు ఏం చేయాలనో అర్థమైతలేదు, దయచేసి మీరు రాకండి అని వాళ్ళ దోస్తులకో వాళ్ళకి తెలిసిన వాళ్ళకో చుట్టాలకో చెప్పే పరిస్థితి వచ్చింది. సో చూడాలి మరి ఇంకేం నిబంధనలు పెడతాడో ఇంకేం కొర్రీలు పెడతాడో అనేది చూడాల్సిందే. బట్ అమెరికా వెళ్ళడం మాత్రం అంత ఈజీ కాదు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.